హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మా హోటల్లో చేసే Puri curry ఎలా చేస్తామనేది చూపిస్తానండి. అంతకుముందు చూపించాను కానీ ఇది కొంచెం వెరైటీగా చూపిస్తున్నానండి. సేమ్ ప్రాసెస్ కాకుండా వేరే ప్రాసెస్లో చూపెడతాను. దానికోసం ముందుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. కర్రీ ప్రిపేర్ చేసేది ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ పడుతుందండి. తర్వాత దీంట్లోకి మూడు కిలోల ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో ఒక మూత అయితే సాల్ట్ వేసుకున్నానండి. మీకు స్పూన్ లెక్కన చెప్పాలంటే మూడు స్పూన్లు ఉంటుంది. ఈ సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవడం వల్ల ఇది ఆనియన్స్ అనేవి బాగా ఉడుకుతాయండి, తొందరగా మగ్గిపోతాయి. అందుకని సాల్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే కనుక ఉల్లిపాయలు అనేవి ఉడికిపోతాయండి. ఇంకా ఒక సైడ్ అయితే ఇడ్లీ కూడా వేసేసాము, ఇడ్లీ కూడా ఉడుకుతుందండి. మా ఆయన అయితే చట్నీ కూడా ప్రిపేర్ చేసేసారు. దాన్ని ఒకసారి ఇలాగా కలిపేసుకుంటున్నారండి. మాకు ఏ లూజ్ అయితే కావాలో అంత లూజ్గా కలిపేసుకుంటున్నాము. తర్వాత దీంట్లోకి బంగాళదుంపలు కూడా ఉడికించేసుకుని ఇలా మెత్తగా చేసేసుకున్నామండి. బంగాళదుంపలు ఇంకా బఠానీ కూడా ఉడికించేసుకున్నాము. ఇలా మెత్తగా చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నామండి. చూడండి, ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి కదా, కొంచెం మెత్తగా అయినాయండి. ఉల్లిపాయలు మరీ మెత్తగా అయినాయి అంటే కర్రీలో మనకి కనపడదండి, టేస్ట్ అనేది బాగోదు. అందుకని కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుంది ఉల్లిపాయలు అనేవి. తర్వాత దీంట్లోకి సగం స్పూన్ వరకు పసుపు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకుని తర్వాత దీంట్లోనే మెత్తగా చేసుకున్న బంగాళాదుంపలు ఉన్నాయి కదా, వాటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లోకి నేను క్యాబేజీ వేస్తున్నానండి. క్యాబేజీ కూడా అరకిలో క్యాబేజీ తీసుకున్నానండి. దాన్ని కూడా సన్నగా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నానండి. అది కూడా ఇప్పుడు ఆనియన్స్ వేగేటప్పుడే వేసేసుకోవాలండి. నేనైతే మర్చిపోయాను, లాస్ట్లో తర్వాత వాటర్ వేసిన తర్వాత అయితే వేసానండి. మీరు వేసుకునేటట్లయితే ఇలాగ ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఆ క్యాబేజీ కూడా వేసేసుకోండి. అది కూడా కొంచెం ఆయిల్లో మగ్గితే టేస్ట్ బాగుంటుందండి. క్యాబేజీ వేయడం వల్ల మనకి గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఆలుగడ్డలు కూడా దీంట్లో వేసేసిన తర్వాత దీంట్లోకి మూడు స్పూన్ల వరకు కారం వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే కారము ప్యాకెట్ల కారం కొంటాం కదా, అది కొంచెం పచ్చివాసన అనేది ఉంటుందండి. అందుకని కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే కనుక ఆ పచ్చివాసన అనేది పోతుంది. తర్వాత దీంట్లోకి ఇలాగా గిన్నెలో ముప్పావు వంతు వరకు కూడా నీళ్ళు వేసేసుకున్నాను. తర్వాత అయితే కట్ చేసిన క్యాబేజీ వేసుకుంటున్నానండి. ఇప్పుడు వేసినా సరే ఉడికిపోతుంది క్యాబేజీ అనేది, పల్చగా ఆకులా ఉంటుంది కాబట్టి ఇది తొందరగానే ఉడికిపోతుందండి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని దీన్ని మూత పెట్టేసుకుని ఈ వాటర్ అంతా కూడా బాగా మరిగేలాగా ఉడికించుకోవాలండి. ఇది ఇవన్నీ కూడాని వాటర్ అంతా కూడా బాగా మరగాలి.
మూత పెట్టేసుకుంటే కనుక ఆవిరికి అవన్నీ కూడా ఉడికిపోతాయి, బాగా మరుగుతూ ఉంటుందండి. అది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఆ వాటర్ మరిగేలోపు ఈ కర్రీలోకి శనగపిండి కలిపేసుకుంటున్నాను. చూడండి, గుప్పుళ్ళతోటి పెద్ద గుప్పుళ్ళుగా మూడు తీసుకున్నానండి. ఇది కిలో కన్నా కొంచెం తక్కువ ఉంటుంది. తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఉండలేకుండా కలుపుకోవాలండి. మనము గరిటతో కలిపినా లేదంటే విక్స్కర్ ఉంటుంది కదా దాంట్లో కలిపినా కానీ సరిగ్గా రాదండి. ఇలా చేతితోటే కలిపితేనే ఈ శనగపిండి అనేది ఉండలు లేకుండా ఉంటుంది. చూడండి, కర్రీ కూడా ఒకసారి కలుపుకోవాలండి మధ్య మధ్యలోని. లేదంటే మనము వేసిన ఆలుగడ్డలు అనేవి అడుక్కెళ్ళిపోయి అడుగును కొంచెం అడుగంటినట్టుగా మాడినట్టుగా అవుతుంది. అందుకని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కర్రీ చేస్తే కనుక పూరీలు చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఇష్టంగా తింటారు తినేవాళ్ళు ఎవరైనా సరే. చూడండి, ఇది బాగా మరుగుతుంది కదా. ఇంకొక రెండు నిమిషాల పాటు మరగనిచ్చు మరగనిచ్చుకొని తర్వాత దీంట్లో శనగపిండి వేసుకోవాలండి. ఇది మరిగేటప్పుడే దీంట్లోకి రెండు స్పూన్ల గరం మసాలా, ఒక స్పూన్ సబ్జీ మసాలా వేసుకోవాలండి. చూడండి, ఇదండి సబ్జీ మసాలా. సబ్జీ మసాలా అంటే ఎలా ఉంటుందని అడిగారండి. కర్రీస్లో వేసుకోవడానికి వాడతారు దీన్ని. ఏ కూరలోనైనా సరే వేసుకోవచ్చండి. మేము ప్యాకెట్లే తెచ్చుకుంటాం చాలా మట్టుకుని, ఇంట్లో చేసుకోవడానికి టైం ఉండదనేసి ఇలా ప్యాకెట్లే వాడతామండి. ఇది ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం మరగనివ్వాలండి. మరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, దాన్ని ఒకసారి గరిటతో కలుపుకోవాలండి. లేదంటే శనగపిండి మొత్తం కిందకి వెళ్ళిపోతుంది, వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. అందుకని ఒకసారి ఇలా కలిపేసుకుని ఈ శనగపిండి మొత్తం ఈ మరిగే నీళ్ళల్లో వేసేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలండి. శనగపిండి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇది మనము చేసుకునేటప్పుడే కొంచెం లూజ్గా ఉండేలా చూ చూసుకోవాలండి. బాగా లూజ్గా నీళ్ళు నీళ్ళ ఉందంటే కొంచెం శనగపిండి వేసుకుని కలుపుకోవచ్చు. అలాగని టైట్గా చేసేసారనుకో కొంచెం చల్లారేసరికి బాగా గట్టిపడిపోతుందండి. ఇది తినడానికి అంత టేస్టీగా అనిపించదు. అందుకని మనము చేసుకునేటప్పుడే ఈ లూజ్ ఉంటే సరిపోతుందండి. ఈ లూజ్గా చేసుకోవాలి. తర్వాత నేను స్టార్టింగ్లో ఒక మూత వేసాను కదా, మళ్ళీ ఒకసారి ఉప్పు చూసుకుని సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ కొంచెం అయితే వేసుకున్నానండి. తర్వాత ఇంక లాస్ట్లో దించేస్తామనగా కొంచెం అంతా కసూరి మేతి వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఈ కసూరి మేతి వేయడం వల్ల. వేసుకుని ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆలు కర్రీ పూరీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కర్రీ అయిపోయిన తర్వాత దాన్ని దించేసుకుని ఇలాగా ఎక్కడైతే సర్వ్ చేసుకుంటామో అక్కడైతే పెట్టేసుకుంటానండి. చట్నీ ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయి.
కర్రీ వేడిగా ఉంది కదండి, ఇలాగ మూత తీసి కాసేపు ఇలా ఉంచితే కనుక కొంచెం చల్లారుతుంది. తర్వాత మళ్ళీ కర్రీలు అవన్నీ కూడా కొన్ని ప్యాకింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఆయిల్ కూడా పెట్టేసుకుంటున్నాము పూరీ కోసమని. ఆయిల్ కూడా మేము నైట్ది ఇంకా తీసేస్తామండి, ముందు రోజుది. తర్వాత రోజు ఇలాగ ఫ్రెష్గా వేసుకుంటాము. మేము వాడే ఈ కడాయి ఉంది కదా, అది బ్లాక్ కలర్ ఉంటుందండి, అందుకని ఆయిల్ అలా కనబడుతుంది. చాలామంది మీ ఆయిల్ నల్లగా ఉంది మార్చండి మార్చండి అంటారు, కానీ మేము ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్ది వాడతామండి. ఏ రోజుకి ఆ రోజే నైట్ అయిపోయిన తర్వాత తీసేసి తర్వాత మార్నింగ్ మళ్ళీ ఇలా ఫ్రెష్గా అయితే స్టార్ట్ చేస్తాము. ప్యాకెట్లే వాడతామండి. ఇది తొమ్మిది అయిన తర్వాత తీసిన వీడియో అండి. గిరాకు లేదనేసి చిన్న వీడియో అయితే తీసాను.
జోరు నడిచింది పార్టీ వాళ్ళు.
ఇంకో ఆయన ఇచ్చిండు, ఇంకో ఆయన వస్తాడు చూడు.
ఎవరు?
ఆ? రెండు ప్లేట్లకి ఇచ్చిండు ఇందాక టిఫిన్.
సెక్యూరిటీ
సెక్యూరిటీ కాదు, ఇందాక
అండి వెంకటేష్ గారు ఆ మూడు సార్లు కూడా వేయండి అయితే.
వేడిగా ఉన్నాయి, నాకు అలాగైతే లేవు.
ఆయన చూసి అలాగంటాడు.
ఏ మూడు మూడు ప్లేట్ ఇడ్లీ ఇచ్చిన ఆయన ముగ్గురు కూర్చున్నారు.
వారు అర్థం చేసుకోలేరు మాకు.
వేడి మనిషి చల్లేస్తారని.
పనిచేసినాడు స్టాండ్ చూడు, తిన్నాడు ఇడ్లీ.
Puri curry.
సచిన్ ఇందాక ముగ్గురు తిన్నారు చూడు, అందులో అందులో ఇద్దరు ఇచ్చారు టిఫిన్కి.
ఆ, ఆ, ఇద్దరు ఇద్దరికి పెట్టినా నేను. ఇద్దరే.
ఆ, ఇంకో ఆయన
ఇంకో ఆయన ఇయ్యలేదు.
ఇచ్చాడే మరి పేటిఎం చేశాడు.
ఏమో అడగలేదు.
చెప్పు
दो पूरी दो बुनने पाए।
సతీష్ మరి లైటింగ్ చేస్తా వస్తుంది లైటింగ్.
ఆయన ప్లేట్ నారాయణ తిన్నాడు. ఆయన ప్లేట్ నారాయణ ముగ్గురు కదా.
అది ముగ్గురు రెండు ప్లేట్లకి ఇచ్చారు అంతే వాళ్ళు.
ఆ, ఇగో బొమ్మ.
ఆ, చెప్తున్నాడు రెండు పూలు కూడా
Received Paytm payment of rupees thirty.
చెప్పాను.
ఇగో కర్రీ. రెండు Puri curry కట్టిన.
డబ్బులు ఇక్కడ వెళ్ళదు వెళ్ళకుండా వెళ్ళిపోడు. అతను యాభై ఏడే నువ్వేమో నూనె
इनको देखते रहो, इनको चले आए।
ఎవరు పెద్ద మనిషి?
అవునా? ధనియాలు పలకొడతామని పని తింటారా?
हाँ,
బాగుంది కలిసి తెచ్చుకుంటే ఎంతనే ఉందిరా.
बोलो बोंडा वोंडा इडली अच्छा हो जाता है, भगोने में चटनी हो जाता है पक्का।
చిల్లరే చట్నీ ఏ ప్లేట్ పూరి ప్లేట్ కదా?
పొద్దునేమో పాల ప్యాకెట్ కనిపించింది.
ప్లేటా ఇడ్లీ అది కూడా दस रुपये प्लेट पूरे हम लोग पूरे जो हाँ। వన్ వడవ చాయనా?
చట్నీ వేయాలా? సరేనా? खाने का बोंडा इडली टमाटर का चटनी नहीं।
మీ అన్న నీ మాట వింటారు కదా, నేనేం చెప్తాను? ఇన్నేళ్ళు అన్న దగ్గర
ప్లేట్.
पचास रुपए।
అదే నువ్వేం చెప్తాను?